నమస్తే, welcome to our channel. Ambati Rambabu politics follow అయ్యే వారికి ఎవరికైనా సరే పరిచయం అక్కర్లేని పేరు. మరి ఈయన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ విధంగా నోటు దురుసుతో ప్రవర్తించారో అందరికీ తెలిసిందే. ఇప్పుడు కూటమి ప్రభుత్వం పైన తన నోటితో వాగ్దాటితో విమర్శలు చేస్తూ ఉంటారు. కానీ ఇప్పటికీ ఆయన కొత్త చిక్కులు వచ్చినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఆయన గుంటూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. గుంటూరు జిల్లాకు సంబంధించిన నేతలతో ఎవరితో కూడా అంబటి రాంబాబుకు సఖ్యత లేదని, అసలు ఆయన పైన చర్యలు తీసుకోవాలని తాడేపల్లి క్యాంప్ ఆఫీస్కే ఫిర్యాదులు అందినట్టుగా తెలుస్తుంది. మరి మొత్తానికి అంబటి రాంబాబు పరిస్థితి ఏ విధంగా ఉండనుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ శ్రావణి, మన పాప్కార్న్ వీక్షకులు.
వైసీపీ కీలక నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు తన వాగ్దాటితో ప్రత్యర్థులపైన ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉంటారు. అటువంటి అంబటి రాంబాబు కొత్త చిక్కుల్లో ఇరుక్కున్నట్టుగా కనిపిస్తుంది సార్. సొంత వైసీపీ శ్రేణులే ఆయనతో సఖ్యత లేకుండా ఆయన పైన ఫిర్యాదులు కూడా చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఏంటి అసలు అంబటి రాంబాబు పరిస్థితి ఏంటంటారు? ప్రస్తుతం వైసీపీని చూసుకున్నా జగన్మోహన్ రెడ్డి పైన రెండు మూడు కేసులు ఉన్నాయి. వైసీపీ పార్టీ పగ్గాలే ఎవరికి ఇవ్వాలి అని ఆలోచించే నేపథ్యంలోనే ఇప్పుడు అంబటి రాంబాబు పైన ఇటువంటి ఆరోపణలు రావడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంబటి రాంబాబు ఒంటెద్దు పోకడ పోవటంలో నంబర్ వన్ అమ్మ. ఆయన ఎవరి మాట వినడం, తను చాలా పెద్ద నాయకుడిని అనే ఫీలింగ్ ఆయనకుంది. తర్వాత రెండోది ఏంటంటే గుంటూరు జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఈ ఉన్నప్పటికీ ఒక్క అంబటి రాంబాబు మాత్రమే పనిచేస్తున్నాడు అనే ఒక భావంతో ఆయన జగన్మోహన్ రెడ్డి కూడా అదే ఇంప్రెషన్ ఇవ్వటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. మీరు చెప్పారు తన వాగ్దాటితో, తన వాగ్దాటితో ప్రతిపక్షాల మీద, వైరుపక్షాల మీద విమర్శలు చేస్తాడు. తర్వాత స్వపక్షం మీద పెత్తనం కూడా అలాగే చేస్తాడు. ఎవరిని ఎవ సలహా సంప్రదింపులు కానీ ఇవ్వటానికి కూడా ఒప్పుకోడు. నే చెప్పిందే వేదం, మీరు పాటించాలి. ఎవడన్నా ఎదురు అసలు కనీసం ఏది సలహా సూచనలు చెబితే కూడా ఆయన కాలు రాస్తాడు. ఎందుకంటే అసలు ఆయన ఈ తరం రాజకీయ నాయకుడు కాదు. ఆయన ఒక రకంగా రాజశేఖర రెడ్డి గారి టైం నుంచి పనిచేస్తున్నాడు. ఆయనతో సరిసాటి అని చెప్పలేం, కానీ ఆ కొద్ది తర్వాత ఆయనకు అరవై ఆరు ఏళ్ళ వరకు ఉంటుంది వయసు. ఆయన కుటుంబ సభ్యులు కూడా ఆయన మీద చాలా వ్యతిరేకత ఉంది. ఎందువల్ల అంటే ఇప్పుడు మీరు చెప్పారు ఆయన వైఖరి, మాట తీరు, ఎవరిని లెక్క చేయకపోవటం, నేను చెప్పిందే అందరూ పాటించాలంటాం. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోయిందన్న ఇదిలో లేడు ఆయన. ఇంకా గతంలో లాగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగాను ఈయన మంత్రిగాను ఉన్నారనుకుంటున్నాడు తప్ప ఇంకా పెత్తనం చేసే పని మీదే ఉన్నాడు. పోలీస్ వ్యవస్థని గతంలో ఎలా శాసించాడో ఇప్పుడు కూడా అలా శాసించడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇప్పుడు గతంలో ఈయన ఎలాంటి తిట్లు తిట్టినా, ఎంత దౌర్జన్యాలు దాష్టికాలు చేసినా ఎవరు ఎదురు తిరిగి మాట్లాడలేకపోయేవాళ్ళు. అసలు నిజానికి మరి యాక్చువల్గా ఆయన రా రేపల్లి నియోజకవర్గానికి చెందిన వ్యక్తి, కానీ అక్కడ వ్యతిరేకత రావడంతో సత్తెనపల్లి వచ్చాడు. సత్తెనపల్లిలో కూడా చాలా అవి అవినీతి అక్రమాలు చేశాడనేది పేరు వచ్చింది. ఆయన మీద ఫిర్యాదులు కూడా వెళ్ళి అసలు ఈయనకి సీట్ ఇవ్వద్దని సత్తెనపల్లిలోనే నిరసన ప్రదర్శనలు కూడా చేశారు వైఎస్ఆర్సీపీ వాళ్ళే. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇక తప్పని పరిస్థితుల్లో ఆయనకి సీట్ ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడంటే మీరు ఇప్పుడు చెప్పినట్టు ఆయన నోరు చాలా అధికం, బాగా మాట్లాడతాడు. ఇక మంచిగా చెడా అనేది అనవసరం. ఆయన జగన్మోహన్ రెడ్డి మీద ఈగ కూడా వాలనివ్వడు. నిన్న చచ్చిపోయాడు కదా సింగయ్య, సింగయ్య చనిపోయినప్పుడు కూడా ఈయన అదంతా చూశారు కదా ఇళ్ళతన్నప్పుడు గొడవలు ఎలా పెట్టుకున్నాడు అంటే, తను ఒక రా గుంటూరు జిల్లాలో తను వైఎస్ఆర్సీపీ అంటే అంబటి రాంబాబు, అంబటి రాంబాబు అంటే వైఎస్ఆర్సీపీ అనే ఒక ఫీల్ రావాలి. ఇక మిగిలిన నాయకులు ఎవరిని కూడా లెక్క చేయడు.
రాజకీయంగా మిగిలిన నాయకులు ఎదుగుతున్నా సరే వారిని తొక్కేస్తున్నారు.
కావేటి మనోహర్ నాయుడు అని మున్సిపల్ చైర్మన్గా చేసిన వ్యక్తిని కూడా పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయించాడని చెప్తున్నారు. అంటే ఏదైనా సరే తన మాట కనుక వినకపోతే తనకి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న సాన్నిధ్యాన్ని ఉపయోగించుకుని పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నాడనో అదో ఇదో ఫిర్యాదు చేసి సస్పెండ్ చేయిస్తాడు. దాంతో భయంకి ఈయన్ని ఎదురు చెప్పలేరు, ఈయన పోకడల్ని తప్పు అని కూడా చెప్పలేకపోతున్నారు. ఈయన పోకడల వలన గుంటూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీకి జరిగే మేలు కన్నా నష్టం ఎక్కువని కూడా చెప్ చెప్తున్నారు. ఎందుకంటే అలాంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలని ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి గారిని పిలిపించి పార్టీ అంటే అసాంఘిక శక్తులకి మద్దతుగా నిలిచే పార్టీ అని, తర్వాత వాళ్ళ తమ్ముడును ఆయన కూడా గుంటూరులో జూట్ మిల్లుకి చెందిన స్థలాలను కూడా ఆక్రమించి అపార్ట్మెంట్లు కట్టుకున్నారనే విమర్శలు కూడా ఉన్నాయి. దాని మీద పౌర హక్కుల పౌర సంఘాలు విమర్శలు చేసినాయి, నిరసన ప్రదర్శనలు కూడా చేసినాయి. అంటే దురుసుగా వ్యవహరించడమే కాదు, ఆర్థిక అంశాల్లో భూ కబ్జాల్లో కూడా ఈయన పాత్ర ఉందనేది అర్థమవుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఎవరు కూడా వెళ్ళి ఈయన మీద చెప్పాలంటే కూడా ఒక రకంగా భయపడుతున్నారు. అలా అని ఈయన ప్రవర్తనని తట్టుకోగలిగిన శక్తి కూడా వాళ్ళకి లేదు. ఎందుకంటే పార్టీ ప్రజాభిమానాన్ని ఇప్పటికే కోల్పోయిందంటే ఇంకా కోల్పోతున్నప్పుడు ఇక మళ్ళీ పార్టీలో ఉండి లాభమే ఉంది. అందుకని కొందరు ఒకళ్ళిద్దరు ధైర్యం చేసి కూడా అంబటి రాంబాబు గారి ప్రవర్తన పార్టీకి మేలు చేయదు, కొంచెం మీరు చూడండి అని కూడా కొంతమంది పెద్దలు ఆయన దృష్టికి కూడా తీసుకెళ్లారని చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారికి ఇలా ప్రభుత్వం ఒక కూటమి ప్రభుత్వం మీద విరుచుకుపడే వ్యక్తి కావాలి. అక్కడ తప్పు జరిగినా జరగకపోయినా జరిగినట్టుగా బిల్డప్ ఇవ్వాలి. పోలీసు
అంటే ఇప్పుడు అంబటి రాంబాబు పైన ఏవైతే ఆరోపణలు వస్తున్నాయో అవి జగన్ మెడకు ఉచ్చుగా అనుందా సార్? ఎందుకంటే ఇప్పుడు జగనే ఎటువంటి నిర్ణయం అయినా తీసుకోవాల్సింది. ఇప్పుడు వైసీపీ శ్రేణుల మాట కాదనలేరు, అలా అని చెప్పి అంబటి రాంబాబుని వదులుకోలేరు. ఎందుకంటే మీరు చెప్పినట్టుగా ఆయన నోటితో ప్రత్యర్థులను అసలు అక్కడ ఏం జరగకపోయినా ఆరోపణలు చేయడంలో అంబటి రాంబాబు దిట్ట అంటూ కొందరు విశ్లేషిస్తూ ఉన్నారు. మరి మీరేమంటారు?
అది కొంతవరకు పనిచేస్తుంది. అవతల పూర్తిగా న్యాయం ఉన్న పార్టీ మీదకే అన్యాయంగా వెళ్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన దుష్పరిపాలన అని ప్రజలు నిర్ణయించుకోబట్టే కదా నూట యాభై నాలుగు స్థానాల నుంచి నూట యాభై ఒకటి నుంచి పదకొండు తీసుకొచ్చారు. ఆ విధానాలు కూడా ప్రజా వ్యతిరేక విధానాలు. ఇప్పుడు ఆయన ఓటమికి ఆయన ఒక్కడే కారకుడు కాదు, రాంబాబు గారు లాంటి వాడు ప్రతి జిల్లాలోనూ ఉండారు. ఈ మాజీ మంత్రులు వాళ్ళ ప్రవర్తన తీరు కూడా ఇప్పుడు సత్తెనపల్లిలో అవినీతి కార్యక్రమాలకు కూడా ఈయన తెరలైపోయాడు. ఎట్లా అంటే ఈవెన్ ప్రభుత్వం ఎవరన్నా చనిపోతే ప్రభుత్వం నష్టపరిహారం ఇస్తుంది కదమ్మా, ఆ నష్టపరిహారంలో కూడా తనకు వాటా ఇవ్వమని బేరం చేశాడంటే ఇక ఆయన ఇక్కడ సత్తెనపల్లిలో, సత్తెనపల్లి పెద్ద బిజినెస్ సెంటర్ ఇప్పుడు రేపల్లెతో పోలిస్తే ఇక్కడ ఆర్థికంగా వెసులుబాటు బాగుందని ఇక్కడ సెటిల్ అయ్యాడు. సెటిల్ అయినాడు ఊరుకున్నాడా? తను మళ్ళీ ఆర్థికంగా తన లబ్ధి కోసం ఇలాంటి అకృత్యాలు చేసిన ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే పెద్ద అవినీతి పరుడు అయినప్పుడు ఈయన్ని అవినీతిని ఆయన ఎందుకు చేయొద్దు అంటాడు? అప్పుడు ఈయన అడుగుతాడు కదా నువ్వు చేయట్లేదా అని. అందులో ప్రతి అవినీతి కార్యక్రమం రాంబాబుకి తెలుసు. ఇప్పుడు జ రాష్ట్ర స్థాయిలో జగన్మోహన్ రెడ్డికి ప్రతి నెల ఎంత ఆదాయం వస్తాయి, ఏ వనరు నుంచి అలాంటివి వస్తాయి అన్నీ తెలుసు తనకి. కాబట్టి ఒకవేళ కనుక అటువంటి పరిస్థితి వచ్చినాడు ఎదురు తిరిగి బ్లాక్మెయిల్ కూడా చేయగలడు. అంటే డబల్ ఎడ్జ్డ్ సోర్డు. ఒకటేమో వయసు ఉంది, నోరుంది. రెండోది జగన్మోహన్ రెడ్డి వీక్నెసెస్ అన్ని బలహీనతలు ఆయనకి తెలుసు. తర్వాత ఇంత అంతో షర్మిల గారితో కూడా పరిచయాలు ఉన్నాయి విజయమ్మతోనూ. కాబట్టి మళ్ళీ ఒకవేళ కనుక ఇతను ప్లేట్ ఫిరాయించితే గతంలో ఆయన కాంగ్రెస్ నుంచి వచ్చిన ఆయనే కదా, మళ్ళీ వా గర్వాపసి అన్నట్టు ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన్ని పూర్తి స్థాయిలో శాసించి నువ్వు తప్పు చేస్తున్నావు అని కరాఖండిగా చెప్పలేడు, పార్టీని సస్పెండ్ చేయలేడు. అట్లాని పార్టీ వ్యతిరేకంగా జరుగుతున్న నష్టాన్ని భర్తీ చేయడానికి కూడా ఆయన శక్తి సరిపోవట్లా. చాలామంది మీరు అన్నట్టు అసంతృప్తితోనే ఉన్నారు. ఒకవేళ కనుక అతను ఎంత కొన ఎంతకాలం కొనసాగితే అంత నష్టం వైఎస్ఆర్సీపీకి అనేది. ఇటువంటి వ్యక్తిని ముందు పెట్టుకుని మేము కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్ళే కార్యక్రమాలు ఎలా చేయగలుగుతాము, ఆయనకి ఒక ప్రజల్లో విశ్వసనీయత లేదు అనేది అందరూ చెప్తున్నారు. తన సొంత కుటుంబంలో అల్లుడు కూడా వ్యతిరేకంగా ఓటేయమని కూడా చెప్పాడు, ఆ ఓడిపోవటం కూడా జరిగింది. కాబట్టి అంబటి రాంబాబు పార్టీకి ఎసెట్టా లైబిలిటీ అంటే ఎక్కువ మంది లైబిలిటీ అనే చెప్తున్నారు.
ఓకే సార్, మరి మొత్తానికి ఏదేమైనప్పటికీ అంబటి రాంబాబు రాజకీయ భవిష్యత్ ప్రశ్నార్థకంగానే మారింది వైఎస్ఆర్సీపీలో. మరి జగన్మోహన్ రెడ్డి కూడా ఎటు ఆలోచించుకోలేని పరిస్థితిలో ఉన్నారు అని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మా.